హాయ్ అండి, నమస్తే. Welcome back to sunandini garden. ఈరోజు పెరుగు తోటకూర అనేది నేను చూపించబోతున్నాను. ఇక్కడ ఒకే మొక్క ఉంది. ఇది సుమారుగా నాకంటే హైట్ పెరిగింది. దీనికి సీడ్స్ వదిలేసాను. దీనికి ఈ గోడ కంటే చాలా హైట్ అనేది పెరిగిందండి. ఇది నేను హార్వెస్టింగ్ చేస్తాను, ఎందుకంటే ఎక్కువగా ఇది విత్తనాలు సీడ్స్కి వదిలేసినామనుకో సైడు పెరిగిపోయే అవకాశం ఉంది. వీటి కాడలు కూడా మనం మునక్కాడలు ఎలా అయితే పులుసు పెట్టుకుంటామో అలా పెట్టుకుంటారంట. నేనైతే ఎప్పుడూ పెట్టలేదు. ఇది వచ్చేసి సుమారుగా వీటి విత్తనాలు వచ్చేసి నేను పదహైదు సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాను. మన గార్డెన్లో ఒక్క తూరు పెట్టుకుంటే చాలు, విత్తనాలు వదిలేసినాం అనుకో అవే పడి మొలుస్తూ ఉంటాయి. ఇది నేల మీద ఉంది కాబట్టి ఇంత హైట్ ఉంది, పైన కూడా ఇంతవరకు హైట్ వచ్చింది. మిద్దె మీద ఒకే మొక్క మనం పెట్టే లోపల ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇంత హైట్ పెరిగింది. ఇంతవరకు వచ్చినాక వెన్ను అనేది వస్తూ ఉన్నది. సగం మిద్దె సగానికి ఉందన్నమాట హైట్. ఇలాంటివి రెండు చెట్లున్నా మనకు ఆకు అనేది సరిపోతుంది. పప్పులో కానీ తాలింపు కానీ పెట్టుకోవచ్చు. ఇది బరువుకు వంగిపోతుందనే ఒక ఉద్దేశంతో ఆకు అనేది హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఇక్కడి నుంచి వదిలేస్తాను అన్నమాట. ఇక్కడి నుంచి వదిలేస్తాను. ఇక్కడదంతా హార్వెస్టింగ్ చేసేస్తాను. దీనికి సపోర్ట్గా ఏదన్నా కట్టు అనేది పెట్టాలి. చూసారా, ఒక పళ్ళెం నిండా వచ్చేసింది ఆకు. కొంచెం దూరం నుంచి చూపిస్తాను, కింద మొదట్లోంచి చూపిస్తాను. పైగా ఇక్కడ వాటర్ అనేది వస్తుంది కదా, ఎక్సెస్ వాటరు, దాని మీదనే ఉంది చెట్టు మొలిసిందనమాట. లేకుంటే ఇంకా హైట్ పెరిగిండేమో.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటిది నేల మీద పెట్టుకోండి, చాలా హైట్ అనేది వస్తాయి మొలకలు.